హాయ్ అండి, ఇక్కడైతే ఖమ్మం అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో ఖమ్మం బయలుదేరుతుంటే మధ్యలో టీ తాగుదాం అనేసి ఆగామన్నమాట. ఎంఆర్ చాయ్ దగ్గర అయితే ఆగాము. అయితే టీ తాగుదామని అయితే ఆగామండి. ఇక్కడ ఎన్ని రకాల టీలు ఉన్నాయో. హాయ్ అండి, అయితే ఖమ్మం వెళ్తున్నాము. మధ్యలో టీ బ్రేక్ అన్నమాట. ఎన్ని రకాల టీలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ముందు ముందు చాయ్ బ్రేక్ అనమాట.
చాయ్.
వెనకాల వచ్చేసి రెస్టారెంట్ ఉంది. సో రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కడ మనం ఆగింది వైరా దగ్గర.
ఇవన్నీ ఉన్నాయి కదా, ఫుడ్ కూడా ఉంది.
రూమ్స్ లోపలికి ఉన్నాయండి. బయట పక్క అయితే టీ అనమాట, టీ బ్రేక్. వెనకాల వచ్చేసరికి ఫుడ్ అన్నీ ఉన్నాయన్నమాట.
ఎనీ ఫ్లేవర్ ఐస్ టీ అంట.
Tea items,
Ice tea.
tea items, coffee items, milk items, honey water flavours tea, milk shakes, mojitos అంటండో ఇదేదో fast food, lassi, coffee items చాలా ఉన్నాయండి ఇక్కడ వైరా దగ్గర అనమాట. చాయ్ బాగుందా? సో చాలా బాగుందండి. ఇక్కడ సత్తుపల్లి నుంచి ఖమ్మం వెళ్ళే రూట్లో అనమాట. టీ హబ్ అయితే ఉంది. ఎన్ని రకాలు ఉన్నాయో. చాయ్ అయితే చాలా బాగుంది. ఎలా ఉంది బుజ్జి? బాగుంది. ఇదైతే ఖమ్మం నుంచి వెళ్ళే రూట్లో ఉంటుంది వైరా దగ్గర. ఓకేనా గైస్?
మిస్టర్ చాయ్.
మిస్టర్ చాయ్ పేరు. హాయ్ గైస్, ఎక్కడి నుంచైనా రాజమండ్రి కానీ పైనుంచి వచ్చే వాళ్ళకైతే వైరా దగ్గర మిస్టర్ చాయ్ షాప్ మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. చాలా రిలాక్స్ అవ్వచ్చు. పిల్లలకి కావాల్సిన బేకరీ ఐటమ్స్ ఉన్నాయి. ఇట్లా లోపలికి కూడా చక్కగా ఎండలోనే కాకుండా ఇట్లా లోపలికి కూడా కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఫాస్ట్ ఫుడ్ కూడా ఉందన్నమాట. మోజిటోస్ అనే కూడా ఉన్నాయి. ఏంటంటే lemon mint, blue bleed, bleach, rose, Banana, mango, green apple, black currant అంటే ఇవన్నీ కూడా మోజిటోస్ అని కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. చాలా బాగా పెట్టారు, సిటీలో పెట్టినట్టుగా చాలా బాగా పెట్టారనమాట. నేను ఇవన్నీ మీకు వీడియోలో ఒక చార్ట్ రూపంలో మొత్తం చూపిస్తాను. వైరా దగ్గర ఖచ్చితంగా వైరా దగ్గర ఖమ్మానికి ఇంకో
20 kilometres.
20 kilometres ఉన్నప్పుడు వైరా వస్తుంది అనమాట. మెయిన్ రోడ్డు మీదే.
ఖమ్మం వస్తుంది.
అంటే మనం ఇటు నుంచి వెళ్ళేటప్పుడు వైరా దాటాకనే ఖమ్మం అనమాట. వైరాకి ఖమ్మం 20 కిలోమీటర్స్ ఉన్నప్పుడు మీకు ఇది మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. అంటే వైరా ఎంట్రన్స్లోనే ఉంటుంది అనమాట. మనకి రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు వైరా రాగానే రోడ్డు మీదకే మిస్టర్ చాయ్ అనేది ఉంటుంది. చాలా బాగుంది, సూపర్గా ఉంది కదా. కమాన్ బజార్ అండి. మా చిన్నప్పుడైతే ఇమ్మడల్లా తిరిగే వాళ్ళం అనమాట. ఇక్కడైతే టెంపుల్, అది రైల్వే గేట్ అనమాట. అక్కడైతే టెంపుల్ ఉంది. ఇక్కడంతా తిరిగే వాళ్ళం అనమాట మేము. ఖమ్మంలో కమాన్ బజార్ అంటారు ఇక్కడ. ఈ షాప్ అయితే నా చిన్నప్పటి నుంచి ఉండేదన్నమాట. ఆ మూల మీద కంగన హాల్ కూడా నా చిన్నప్పటి నుంచి చూసేవాళ్ళం. చెరుకు గడ ఎప్పుడు అప్పటికి ఇప్పటికి అట్లనే ఉందన్నమాట. ఇక్కడైతే కుంకుమ అవన్నీ ఇక్కడే తీసుకునే వాళ్ళము. సౌమ్య బ్యాంగిల్ షాప్ ఇక్కడైతే ఎక్కువ తీసుకుంటా నేను.
రేపు ఏమైనా బరువు కొట్టొస్తారా?
మా చిన్నప్పుడంతా ఈ బజార్ సెంటర్లో అయితే ఫుల్గా తిరిగేవాళ్ళు అనమాట. ఇక్కడైతే గెల్ల, మళ్ళీ పెరుమాళ్ళ, మధు, ఇక్కడైతే బట్టల షాపులు ఉండేవి. అక్కడ వచ్చేసి అయితే మసీద్ అనమాట. అక్కడైతే చెప్పుల షాపులు, బట్టలు, బ్యాగులు అవి ఎక్కువ ఉండేవన్నమాట. మేమైతే ఎక్కువ తిరుగుతూ ఉండేవాళ్ళం. కూసుమంచిలో ఉండేవాళ్ళం. ఖమ్మానికి కూసుమంచినికి అరగంట ప్రయాణం ఉండేదన్నమాట.
అప్పటికి ఇప్పటికి ఇట్లనే ఉంది కానీ షాపులు అయితే పెరిగాయి అన్నమాట. ఈ బోన మీద కొట్టు అయితే ఎప్పుడు అట్లనే ఉండేది. చెరుకు గడలు అయితే ఎప్పుడు అలానే ఉండేది అనమాట. ఇక్కడైతే టెంపుల్స్ కూడా ఉన్నాయి. బ్లౌజెస్ బాగా మగ్గం వర్క్ అయితే బాగా కుడతారనమాట. ఈ రావి చెట్టు ఎప్పటి నుంచో ఉందన్నమాట ఇక్కడ. ఈ షాప్ అయితే ఎప్పటి నుంచోనండి, అసలు ఎప్పటి నుంచో ఉంది. అమర్నాథ్ క్లాత్ ఎంపోరియం, గెల్లా సిల్క్ చూసారుగా, ఇప్పుడు అలానే ఉండిపోయింది. చేస్తున్నాను, ఎందుకో చూడాలనిపించి వచ్చానమాట. మా వారు తీసుకొచ్చారు, ఆయనకి ఏదో పని ఉంది.
ఇది ఒకటి మనం వాళ్ళ అలాగే పెట్టాలండి.
ఇక్కడంతా మగ్గం వర్కులు ఉంటాయండి రాగి చెట్టు బజార్ సందులో అనమాట. ఇవంతా మగ్గం వర్కులు ఉంటాయి. అంతా చూడండి మగ్గం వర్కులు ఇవి మొత్తం అన్నమాట. ఇక ఇక్కడండి. సో ఇవంతా మా చిన్నప్పుడు అంతా తిరిగే వాళ్ళం అండి. సూపర్గా ఉంటాయి. ఇక్కడ షాపింగ్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. మేకప్ కానీ, మిషన్ వర్క్స్ కానీ, మొత్తం ఏవైనా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఆల్ ఇన్ వన్ బజార్ అనమాట. రాగి చెట్టు బజార్ అంటే ఆల్ ఇన్ వన్ బజారు. ఇక్కడికి వచ్చేవాళ్ళం అనమాట. నేను ఇంకొక ఫ్రెండ్. ఇక్కడ యోగా క్లాసులు అప్పుడైతే చెప్పేవాళ్ళు అనమాట ఖమ్మంలో. ఇదేనండి, ఇదిగోండి మనీషా, జీవి మాల్ అన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం కళ్యాణ మంటపానికి.
ఇక్కడ ఈ సందు ఆ సందు కాదు, రామాలయం పక్క సందు.
ఇది రామాలయం కొత్తది ఇది. ఇక్కడ నుంచి ఏం బజార్ ఉండదండి, ఇక ఊళ్ళోకి రూట్ అనమాట ఇక ఇది.